ఓకే, ఒక గేమ్ ఆడదాం. Truth or dare.
Truth or dare?
ఈ బాటిల్ టాప్ ఎవరి వైపు అయితే ఆగుతుందో వాళ్ళు ట్రూత్ ఆర్ డేర్ సెలెక్ట్ చేయాలి.
అనగా నిజమా ధైర్యమా?
ట్రూత్ అంటే నేను మిమ్మల్ని, మీరు నన్ను ఏదైనా అడగచ్చు.
కానీ మీరు ఖచ్చితంగా నిజం చెప్పే తీరాలి.
నిజమంటే నిజమే చెప్పాలా బాస్?
తప్పదు బ్రదర్. అలా సెలెక్ట్ చేయలేని వాళ్ళు డేర్ని సెలెక్ట్ చేసుకోవచ్చు. అంటే ఎవరు ఏవి అడిగినా చేయాలి. ఓకే?
ట్రూత్ ని ఫేస్ చేసే డేర్ మాకుంది.
జాన్, నిజం సింహం లాంటిది. ఆ నిజాన్ని చూడ్డానికి అడవిలో దిగటం, ఈ ఆటలో దిగటం రెండు ఒకటే. So are you ready?
Yes, we are ready.
Ready.
Okay, let's start the game. అరే, నా వైపు ఆగింది.
Truth or dare?
Truth.
Love కొంతకాలమే బాగుంటుందన్నావంట.
అదే నిజం. లవ్ ఫస్ట్ చాలా బాగుంటుంది, తర్వాత తర్వాత ట్రాఫిక్లో జర్నీ ఇలా ఉంటుంది. హలో, నమ్మవా? మా సత్యగారిని అడుగు. రే
మాయా, ఈ మాయదార ఆటలు మనకు వద్దు.
బ్రో, నీ turn. Truth or dare?
Truth.
Well, ఇప్పుడు ఒకవేళ ఇద్దరు అందమైన అమ్మాయి నీ దగ్గరకు వచ్చి ఒక అమ్మాయి లవ్ కావాలంది, ఇంకొక అమ్మాయి సెక్స్ కావాలంది, ఏం సెలెక్ట్ చేస్తావు?
I select love.
మరి ఈ అమ్మాయితో ఏం చేస్తావు?
అదే ప్రశ్న నిన్ను అడిగితే?
I'm already in love అంటాను.
ఏంటో నీ ఆన్సర్ చెత్త వెధవా.
I said love, right? Love అనేగా చెప్పాను.
హే చీటీల్ బ్యాచ్.
ట్రూత్.
మీ ముగ్గురు జాను లవ్ చేస్తున్నారు, am I right? రేపు పొద్దున జాను ఒక్కరిని సెలెక్ట్ చేస్తే మీ ముగ్గురులో ఏ ఇద్దరు జానుని సాక్రిఫైస్ చేస్తారు? ముగ్గురు అంటే జాన్ని గాలికి వదిలేసినట్టే. Let's start. Silk, truth dare?
Truth.
ఎందుకు ప్రేమించావు?
He will love me rest of my life.
ఎలా తెలుసు?
ప్రపోజ్ చేసినప్పుడే చెప్పాడు.
అలా ఎవరు చెప్పినా ప్రేమించేస్తావా? లవ్ లో ఎవరైనా అబద్ధాలు ఆడారా?
అదేంటి బాటిల్ తిప్పక ముందే క్వశ్చన్ అడుగుతున్నావు?
ఈ బాటిల్ ఎవరి వైపు అయితే ఆగుతుందో వాళ్ళకే ఈ క్వశ్చన్. మళ్ళీ అడుగుతున్నా, లవ్ లో ఎవరైనా అబద్ధాలు ఆడారా?
Thank God. మళ్ళీ నేనా? పాస్.
పాస్ ఫెయిల్ లేదు, ఫేస్ it.
Quit.
క్విట్టిన్రా అంటే నాతో అబద్ధాలు ఆడవా?
No no, don't say like that. Just నేను హ్యాపీగా ఉంచడానికి చిన్న చిన్న అబద్ధాలు ఆడాను అంతే.
అంటే నన్ను హ్యాపీగా ఉంచడానికి అబద్ధాలు కూడా ఆడతావా?
No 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 no, I didn't mean that. I really didn't mean to hurt you.
అంటే ఇన్ని రోజులు నా దగ్గర అబద్ధాలు ఆడుతున్నావు అనమాట.
No no no, please listen.
You are the cheater.
Oh, give it.
Go to hell.
Please.
ఎప్పుడైనా మీ గర్ల్ ఫ్రెండ్కి కానీ బాయ్ ఫ్రెండ్ కానీ వాళ్ళు అసహ్యంగా ఉంటారని చెప్పారా? ఒకప్పుడు గంటలు గంటలు ఫోన్ మాట్లాడే వాళ్ళు ఇప్పుడు ఫోన్ పెట్టేస్తే చాలని ఎవరికైనా అనిపిస్తుందా? అబ్బాయిలు ఒంటరిగా ఉన్నప్పుడు అమ్మాయిల గురించి ఏం ఆలోచిస్తారు? లవ్ కొంతకాలమే నిజమని ఇప్పుడు నేను అంటున్నాను, మీరేమంటారు? Did you ever feel you were the wrong guy or the wrong girl? ఇక్కడ ఉన్న వాళ్ళు మీ రిలేషన్ నుంచి ఎవరికైనా విడిపోలో ఉందా?
ఈ గేమ్ చాలా రిస్కీ, వదిలేద్దాం.
ఓకే ఆపే.
Hey, listen, please don't go, please, please.
Yeah.
Boss, 9 మందిని లవ్ చేయడం గ్రేట్ కాదు బాస్. 9 మందిని వదిలించుకున్నావు చూడు, అది గ్రేట్. నేను నా గర్ల్ ఫ్రెండ్ని వదిలించుకోవడానికి ఏదైనా మంచి ఐడియా చెప్పు బాస్.
వెళ్ళి నిజం చెప్పే.
అమ్మో కష్టం బాస్, it's really tough.
అవును, నీ గర్ల్ ఫ్రెండ్ పేరేంటి?
పింకీ.
హే పింకీ, నిన్ను వదిలించుకోవడానికి ఒక ఐడియా అడుగుతున్నాడు.
No please.
ఆ అమ్మాయి వచ్చే స్పీడ్ చూస్తుంటే ఒక్కరోజు గోలంతా. ఓపిక పట్టు, next day all happies. All the best. వెళ్ళు.
I love you baby.
Excuse me, మనిద్దరం ఓ ఆట ఆడదామా? Truth or dare?
Dare.
Stay with me.
We are go for liftoff in
Yeah.
Wonderful. You're looking very beautiful.
Hi.
ఏంటయ్యా కాలేజ్కి వెళ్ళలేక ఇటు వస్తే ఇక్కడ కూడా ఏంటయ్యా నీ గోలా?
చూడు జాన్, ఈ అబద్ధాలన్నీ విని నువ్వు అప్సెట్ అవ్వకూడదు.
నేనే అప్సెట్ అవ్వలేదు. చూడు, జనాలు ఎంతలా ప్రేమించుకుంటున్నారు, హ్యాపీగా పెళ్లి చేసుకుంటున్నారు.
వావ్,
సోనీ చూడు, beautiful love and still existing. నాకు నమ్మకం ఉంది.
గుడ్.
అయినా వాళ్ళు లవ్ చేసుకుని 100 రోజులైంది. విష్ చేయడానికి వచ్చాం. నువ్వు అనుకున్నట్టు ఏం లేదు.
అరే అలా అయితే నువ్వు నన్ను కూడా విష్ చేయాలి.
ఎందుకు?
నా లవ్ కూడా స్టార్ట్ అయ్యి 100 days అయింది.
ఏంటి?
అవును, మొదటిసారి వాళ్ళిద్దరు ప్రపోజ్ చేసుకున్నప్పుడు నిన్ను చూశాను. దాని తర్వాత మళ్ళీ కనిపించలేదు. సిడ్నీ మొత్తం వెతికాను. ఆ చీట్లాట ఆడుతున్నప్పుడు మళ్ళీ నేను చూశాను.
చూడకుండా ఉండాల్సింది.
Hey John.
That's right. <laughs> They're looking very beautiful. Hey boss, this is Sanjay.
Hi.
నీ గురించి చాలా విన్నాను, ఎప్పుడు నిజాలే మాట్లాడుతా ఉంటా కదా.
నీ గురించి కూడా నేను చాలా విన్నాను. SMS లోనే రొమాన్స్ పొంగిస్తా ఉంటా.
<laughs> Sony, if you don't mind, can I go for smoke?
Yeah sure.
వాడుతూ పంపిస్తావేంటి?
ఏం కాదులేవే.
నిజంగానే నువ్వు అన్ని నిజాలే చెప్తావా? I like it.
Me wedding photographs ఎప్పుడే మరి? ముందు స్టడీస్ ఫినిష్ అవ్వని.
That's great. తగలబెడదామా?
తగలబెట్టడానికి లంక వరకు వెళ్ళాలా?
ఓ సారీ.
ఇక్కడ ఓకేగా?
ఫోటోగ్రాఫరా?
Yeah, wild life.
Wild life ఫోటోగ్రాఫరా?
Life వైల్డ్గా ఉండాలి boss, but I like portraits.
అలా పక్కకి వెళ్ళాడో లేదా ఇలా మెసేజ్ పంపించేస్తాడే.
Oh shit, message దీనికి పంపించేసానే.
ఏమైందే? ఏ who Swapna?
Oh God, చచ్చాను రా దేవుడా.
ఏంటి బాస్, రాంగ్ మెసేజా?
రైట్ మెసేజ్, కానీ రాంగ్ పర్సన్ కి పంపాను.
ఓ, సెకండ్ ట్రాకా?
తన సిస్టర్ ఏమోనే.
వాడికి సిస్టర్ కాదు, నాకు సిస్టర్ అయ్యేలా ఉంది.
ఏదో రకంగా మేనేజ్ చేయ బాస్ ప్లీజ్.
లవ్ చేస్తున్నావు అనుకున్నాను బాస్, మేనేజ్ చేస్తున్నావా? అబద్ధాలతో ఆడుకోవచ్చు కానీ నిజాలతో ఆడలేం బాస్.
నాకు పంపించే ఎస్ఎంఎస్లు వాడు దానికి కూడా ఫార్వర్డ్ చేస్తున్నాడు. చీట్ వాడిని.
ఏ సోనీ, సోనీ, ఏ రామ్ ఉన్నాడు,
What to do?
Go face నిజం.
వాడు ముందు వద్దే ప్లీజ్.
Who is Swapna?
Swapna?
Who is Swapna?
Swapna ఏంటి? ఎవరు?
ఫోన్ ఇవ్వు,
ఏమైంది సోనీ? స్వప్న ఎవరు? అసలు ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
ఫోన్ ఇవ్వు.
ఏదో చిన్న మిస్అండర్స్టాండింగ్ లా ఉంది.
కరెక్టే, ఈ మిస్కి ఆ మిస్కి కొంచెం అండర్స్టాండింగ్ ఉంటే ముగ్గురు సెటిల్ అయిపోవచ్చు లైఫ్ లాంగ్.
నువ్వు కూడా 9 లవ్ స్టోరీస్ నడిపావుగా,
నేను ఎప్పుడు ఒకేసారి ఇద్దరిని ప్రేమించలేదు.
ఏదో రకంగా వాళ్ళ గొడవని ఆపొచ్చు కదా.
చూడు జాన్, ప్రేమలో పడ్డానికి ఒక సెకండ్ వస్తుంది, అది అందరూ వాడుకుంటారు. అలాగే విడిపోవడానికి కూడా ఒక సెకండ్ వస్తుంది, అది ఎవరు వాడుకోరు. నీ ఫ్రెండ్నైనా వాడుకోమను.
ఏ వదులు సోనీ.
Dare you to cheat me? Stupid!
ఏ లాగుతావేంటి?
You're such a liar!
పోవే నీ గెట్ లాస్ట్. లైఫ్లో మళ్ళీ నీ మొహం చూడను.
ఇలా కూడా ఉంటారా మనుషులు?
అదే నిజం.
ఏది నిజం? కొంతకాలమే లవ్ బాగుంటుందంటావే, అదా?
కరెక్ట్గా చెప్పావు, అదే.
పిచ్చోడివే నువ్వు.
మీ అమ్మాయిలందరికీ ఎంత చెప్పినా నమ్మరు.